హలో అందరికీ, welcome back to my channel. So ఈ వీడియో ఏంటనుకుంటున్నారా? ఇవాళైతే జ్యేష్ఠ అమావాస్య అండి, చాలా ప్రముఖమైన రోజు. సో ఈ రోజునైతే మనం మన పెద్దలకి, మన పితృదేవతలందరికీ వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి వాళ్ళకి పూజ చేసి, సో ఈ సరుకులు ఉన్నాయి కదా, అంటే వీటిల్ని స్వయం పాకం అంటారు. సో ఇలా బియ్యం అండ్ ఈ వెజిటేబుల్స్ అండ్ వాళ్ళకి కావాల్సిన సరుకులు, ఈ పప్పులు ఉప్పులు అవన్నీ తీసుకొని వెళ్ళి బ్రాహ్మణుడికి అయితే దానం ఇస్తే చాలా మంచిదంట. సో నార్మల్ అమావాస్య కూడా చేయొచ్చు, బట్ ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ప్రాముఖ్యం. సో ఇక్కడైతే మేము పెట్టేశాక పూజ అయిపోయాక మేమైతే తర్పణం పెట్టామన్నమాట. సో మేము అలా పెట్టామో లేదో 2 నిమిషాలకైతే కాకి వచ్చి అయితే తినిందనమాట. సో ఇలా మాకైతే 3 కాకులు వచ్చాయి లక్కీగా. ఒకటి మా నానమ్మ, తాతయ్య అండ్ మా జేజవ్వ ముగ్గురికి పెట్టాం. సో వాళ్ళ ముగ్గురు వచ్చి తిన్నారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఈ రోజునైతే ఇలా పితృదేవతలకు పెట్టడం వల్ల ఏదైనా దోషాలు ఉంటే పోతాయంట. సో ఇలా అయితే మేము అయిపోయాక, పూజ అయిపోయాక ఈ బ్రాహ్మణుడికి కావాల్సినవన్నీ దీంట్లో తీసుకెళ్ళి బ్రాహ్మణుడికి అయితే దానం ఇచ్చాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.